Welcome back to V T updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు అదిరిపోయే రెండు శుభవార్తలను విడుదల చేసిన మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇక మంత్రి సీతక్క సభలో మాట్లాడుతూ ఈ జూలై నెల పెన్షన్ల పైన అదిరిపోయే రెండు శుభవార్తలు అనేది విడుదల చేయడం అనేది జరిగింది. ఇక ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఈరోజు సాయంత్రం నాలుగు గంటల సమయం నుండి వీరి ఖాతాలలో ఇటువంటి జిల్లాలలో ఎటువంటి పదకొండు రకాల కలిగినటువంటి కేటగిరీ పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో బీడీ కార్మికులు, వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు, పెలేరియా, డయాలసిస్, అదేవిధంగా ఎయిడ్స్, అదేవిధంగా వికలాంగులు వంటి వివిధ రకమైన పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో మొదటిగా ఎటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో డబ్బులను అయితే విడుదల చేయనున్నారు. ఇక జూలై నెల పెన్షన్లతో కా అవసరమే కాకుండా ఇటు జూన్ నెల పెన్షన్ డబ్బులు, అటు జూలై నెల పెన్షన్ డబ్బులు, రెండు నెలల పెన్షన్ డబ్బులు రాని వారికి కూడా, మూడు నెలల పెన్షన్ డబ్బులు రాని వారికి కూడా ఈ డబ్బులను అయితే విడుదల చేయబోతుంది. ఇక లబ్ధిదారులకు లబ్ధి చేకూర్చే విధంగానే ఈ డబ్బులను అయితే మేమైతే పంపిణీ చేస్తున్నామని తెలపడం అయితే జరిగింది. ఇక కురిసినటువంటి అకాల వానల ప్రకారం ఈ డబ్బులను పంపిణీ విషయంలో కొంత లేట్ అనేది కావచ్చు. మొదటిగా మనకి సెప్టెంబర్ రెండో తారీఖు, మూడో మూడో తారీఖు అనేది వెల్లడించడం అయితే జరిగింది. ఇక కురిసినటువంటి వానల ప్రకారం ఈ డబ్బులను అయితే పంపిణీ చేయడానికి ఇక్కడ చాలా వరకు అయితే మనకైతే బా ఉండొచ్చు ఇబ్బందులు అని అయితే చెప్పుకొని కొన్ని జిల్లాలలో పోస్ట్ పోస్ట్ ఆఫీసుల ద్వారా ఎవరైతే పెన్షన్లు పొందుతారో వారికి ఎప్పటి నుంచి ఎవరెవరి ఖాతాలలో ముందుగా ఈ డబ్బులను విడుదల కాబోతున్నాయో మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఇక దీంతో పాటుగా పెన్షన్ల పంపిణీ కాకుండా జూన్ నెల పెన్షన్ డబ్బులు ఎవరికైతే ఇంకానైతే ఖాతాలలో జమ కాలేదో వారికి జూన్ నెల పెన్షన్ డబ్బులు జూలై నెల పెన్షన్ డబ్బులలో కలుపుకొని ఇస్తారా లేదా అన్నది మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇక దీంతో పాటుగా మనకి చాలామంది కొత్త పెన్షన్ల కోసం కూడా ఎదురు చూడడం అయితే జరుగుతుంది. నాలుగు వేల పది రూపాయలు ప్లస్ ఆరు వేల పది రూపాయలు, ఇటు మహిళలకు ఇరవై వందల రూపాయల నిధుల కోసం కూడా చాలామంది అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక వీటిపైన కూడా సభలో మాట్లాడుతూ కీలకమైన అప్డేట్స్ అనేది విడుదల చేశారు. ఇక అవేంటో మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఇక దానికంటే ముందు మన ఛానల్ని ఈ వీడియోని మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయండి. అంతేకాకుండా ఛానల్ని తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని అయితే మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. అంతేకాకుండా కామెంట్ బాక్స్లో ఉన్నటువంటి హైప్ అనే బటన్ని వీడియోకి హైప్ చేసి ఎన్నో కొన్ని పాయింట్స్ అనేది ఈ వీడియోకి ఇవ్వాలని అయితే మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక తప్పకుండా వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైనంత మందికి వీడియోని అయితే షేర్ చేయండి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనమైతే అప్డేట్లోకి అయితే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఎట్టకేలకు నాలుగు వేల పదహారు రూపాయలు, మనకి ఆరు వేల పదహారు రూపాయల పెన్షన్ డబ్బులు కొత్త పెన్షన్ డబ్బుల కోసం ఎదురు చూస్తున్నటువంటి పెన్షన్ లబ్ధిదారు ఖాతాలలో ఇటు కొత్త పెన్షన్ డబ్బులు, ఇటు మహాలక్ష్మి పథకం కింద మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు, ఇటు రేషన్ కార్డు కలిగి ఉండి పద్దెనిమిది నుండి ఇరవై యాభై ఐదు సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలు దీనికైతే అర్హులు. ఇక ఇప్పటివరకు ఎటువంటి గవర్నమెంట్ పెన్షన్ డబ్బులు తీసుకొని వారు దీనికైతే అర్హులు అని అయితే రాష్ట్ర ప్రభుత్వం తేల్చింది. ఇక దీనికి సంబంధించిన కొత్త లిస్టు అర్హత అర్హతల జాబితా, అదేవిధంగా ఈ పెన్షన్లకు సంబంధించిన అర్హతల జాబితా, ఇటు మహాలక్ష్మికి సంబంధించిన ఇరవై వందల రూపాయలకు సంబంధించిన అర్హతల జాబితా ఎప్పుడు రాబోతుందో అన్నట్లుగా చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు. ఇక ఈ లిస్ట్ అనేది దసరా కానుకగా మనకి సెప్టెంబర్ నెల చివరి వారంలో రావచ్చు. ఇక వచ్చిన వెంటనే అక్టోబర్ నెలలో ఈ కొత్త పెన్షన్లు మహాలక్ష్మి పథకం కింద మహిళలకు ఇరవై వందల రూపాయల నిధులు అనేది ఇక్కడ జమ చేయడానికి ఇక్కడ చాలా వరకు అయితే అవకాశాలు ఉన్నాయని అయితే మీరు ఇక్కడ గమనించాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఇక ఇది ఇలా ఉండగా మనకి జూన్ నెల పెన్షన్లు రాని వారికి జూన్ నెల పెన్షన్లు, ఇటు జూలై నెల పెన్షన్ రాని వారికి జూలై నెల పెన్షన్లు, ఇంకా మే నెల పెన్షన్ డబ్బులు ఇంకా జమ కాని వారికి మే నెల పెన్షన్ డబ్బులు, ఒకేసారి మూడు నెలల పెన్షన్ డబ్బులు కూడా మన రాష్ట్ర ప్రభుత్వం ఈ సెప్టెంబర్ రెండో తారీఖు నుంచి ఈ డబ్బులను విడుదల చేయడం అయితే జరుగుతుందంట. ఇక ఎవరు బ్యాంక్ ఖాతాకి ఈకేవైసీ అప్డేట్స్, ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకొని ఉంటారో వారి ఖాతాలలో మాత్రమే మొదటగా ఈ డబ్బులను పంపిణీ చేస్తామని తెలిపిన మన రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ రోజున లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అయితే ఇవి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Thank you guys. జై హింద్.